ఖమ్మంలో గెలిపే లక్ష్యంగా కార్యకర్త నిర్వహించిన రోడ్ షోలో పాల్గొన్నారు బీజేపీ ఎంపీ అభ్యర్థి వినోద్ రావు. గత పాలకులు స్వలాభం కోసం రాజకీయాలు చేసి ఇప్పుడు మళ్లీ ప్రజల్లోకి వస్తున్నారని, అలాంటి వారికి ఈసారి ప్రజలు గుణపాఠం చెప్పేందుకు సిద్ధమయ్యారని అన్నారు. స్థానికుడైన తనను గెలిపిస్తే జిల్లాకు రావాల్సిన నిధులను తీసుకొస్తానని తెలిపారు. ఖమ్మం అభివృద్ధి చెందాలంటే కమలం పువ్వు గుర్తుపై ఓటు వేయాలని వినోదరావు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
స్టీల్స్, మన ఎన్ఎండిసి ఆరు వందల ఎకరాలు ఇక్కడే ఉంది, మా ఎన్టీపీసీ ఇక్కడే వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఉద్యోగాలు కావాలి మనకి, ఇక్కడ మంచి హాస్పిటల్స్ కావాలి, మంచి పరిశ్రమలు కావాలి. నా ఫ్రెండ్స్ నాకున్న వాళ్ళు ఒక ముప్పై కంపెనీలు ఇక్కడ పెడదాం అంటున్నారు. మరి వాళ్ళందరినీ పిలిపించుకుందామా? అమెరికా నుంచి, లండన్ నుంచి ఇక్కడ ఇక్కడ ఇద్దరు ముగ్గురు నా మిత్రులు ఉన్నారు. వారు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ, IT park మన కొత్తగూడెంలో, మన పాల్వంచలో స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి వాళ్ళకి అవకాశం ఇద్దామా? నరేంద్ర మోడీ గారు మీరు ఒక మంచి ఎస్ఈజెడ్ ప్లాన్ చేయండి, నేను ఫండ్స్ ఇచ్చి మీకు ఇక్కడ చేపిస్తా అంటున్నారు. తెచ్చుకుందామా? మరి ఇదంతా భారతదేశం అభివృద్ధి చెందుతా ఉంటే కొత్తగూడెం కానీ, ఖమ్మం కానీ, పాల్వంచ కానీ ఏదైనా ఎలక్షన్స్ అప్పుడు వాగ్దానాలు ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. అమ్మ మీకు తులం బంగారం వచ్చిందా? రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? మరి ఎవరి కోసం, ఎవరి మోసాలు నమ్మి మన జీవితాలు మనం పాడు చేసుకుందాం? మీకు తమ్ముళ్ళు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు. వారందరినీ జీవితాలు అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోడీ గారి దృష్టి ఖమ్మం మీద.